పోయినసారి జరిగాయి అది ఇది అంటారు. మేము అడిగామమ్మా మీ డ్రైనేజ్ అండర్ గ్రౌండ్ అని, ఉన్న కాలువలు రోడ్లు అన్ని పగలగొట్టి మీరంతా అల్లాకల్లం చేశారు రోడ్లన్నింటినీ. దయించి నేను చెప్పేది ఒకటే, మన జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మనకు అన్ని పెన్షన్లు కానీ అన్ని పథకాలు అన్నీ వస్తాయి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గెలుపుకి మూడే మూడు కారణాలు. ఒకటి ఆయన కృషి అయితే, రెండు మనం, మూడోది నాలుగు పిల్లర్లు ఉన్నాయి. ఆ నాలుగు పిల్లర్లలో ఒకరు విజయసాయి రెడ్డి గారని నేను కోరుకుంటున్నాను. అలాంటి వ్యక్తికి మనం గెలిపించుకుంటే మన నెల్లూరు సిటీకి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారని నేను కోరుకుంటూ మన అభ్యర్థి అయిన ఖలీల్ అహ్మద్ గారికి ఒక ఓటు, అదేవిధంగా విజయసాయి రెడ్డి అన్నకి ఒక ఓటు వేసి గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
ఇప్పుడు ప్రేమ్ కుమార్ ఇందాకే ఒక ఆవేదన వ్యక్తం చేశాడు. ప్రేమ్ కుమార్ కానీ వాళ్ళ నాన్న ప్రసాద్ అన్న కానీ ఇద్దరు కూడా చాలా కమిటెడ్ పర్సన్స్. వాళ్ళు చేసినటువంటి వర్క్ ఎవరు కూడా చేయరు. అటువంటి వాళ్ళనే నారాయణ బాబు అబద్ధాల నారాయణ ఆయన కామెంట్ చేస్తున్నాడు. చంద్రబాబు ఏమో హైదరాబాద్ ను సృష్టించాను, హైదరాబాద్ ను అభివృద్ధి చేశానని చెప్తాడు. ఆయన చేసింది అక్కడ ఏమీ ఉండదు. ఇక్కడ నారాయణ నా వల్లే నెల్లూరు బాగుపడింది, నెల్లూరు నేనే డెవలప్ చేశానంటాడు. నారాయణ గారు చేసింది అభివృద్ధి శూన్యం. ఉన్న రోడ్లను పగలగొట్టి గందరగోళం చేయడం తప్ప ఏ కార్యక్రమం కూడా చేయలే. అదే మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మనం చూసాం చాలా వరకు అక్కడ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కానీ, రివిట్మెంట్స్, సర్వేపల్లి కెనాల్ రివిట్మెంట్, అంతెందుకు మైపాడు రోడ్ ఎంత చక్కగా ఉంది. అలానే జాఫర్ సాహెబ్ కెనాల్ కానీ, అక్కడ వెంకటేశ్వరంలో రివిట్మెంట్ కానీ, నెల్లూరు బ్యారేజ్ని కానీ, పెన్నా రెండో బ్రిడ్జిని కానీ, ఇవన్నీ కూడా ఒక్క నెల్లూరు సిటీ నియోజకవర్గంలో మనం డెవలప్ చేసుకున్నాం. నారాయణ గారు ఏమీ చేయకుండానే పచ్చి అబద్ధాలు, పచ్చి మోసం చేయడానికి 4.5 సంవత్సరాలు కనిపించకుండా మళ్ళా ఈ రోజు మన ముందుకు వచ్చాడు. ఆయనకి కొంచెమైనా ఉండాలి. ఇప్పుడు పదే పదే చెప్తున్నాం, మీరు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి, మేము ఇవి చేసాం, ఇవి చేసినప్పుడు మీరు సమర్థించండి అని చెప్తే ఆయన ఎప్పుడు కూడా ఎక్కడికి వచ్చినా అబద్ధాలు, అబద్ధాలు, అబద్ధాలు. అంతకు మించి చంద్రబాబు నాయుడు గారిని మించిపోయినటువంటి వ్యక్తి. ఇక్కడ మనకు వచ్చినప్పటికీ ఖలీల్ అహ్మద్ గారు ఒక సామాన్యుడు. ఇట్లాంటి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడానికి కారణం కూడా ప్రతి సామాన్యుడు కూడా పిలిస్తే సామాన్యుడి గడప దగ్గర నాయకులు ఉండాలన్న ఆలోచనతో ఖలీల్ అహ్మద్ లాంటి సామాన్యుడికి టికెట్ ఇవ్వడం జరిగింది. మీరందరూ కూడా ఖలీల్ అహ్మద్ గారిని మంచి మనసుతో గెలిపిస్తారని ఎమ్మెల్యేగా కోరుకుంటూ, అదేవిధంగా విజయసాయిరెడ్డి అన్న గారి గురించి మీ అందరికీ తెలుసు. ఒక కష్టం వచ్చినా బాధ వచ్చినా కూడా ఏదున్నా కూడా ఒక సంయమనంతో పోరాడే వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటి అడుగు నుంచి కూడా విజయసాయిరెడ్డి అన్న జగన్మోహన్ రెడ్డి గారితో వైఎస్ఆర్సీపీ స్ట్రెంథెన్ చేయడంలో అన్న పడినటువంటి కష్టం అందరికీ కూడా తెలుసు. అటువంటి లీడర్ని మన నెల్లూరు జిల్లాకు వైఎస్ఆర్సీపీ ఎంపీ క్యాండిడేట్ ఇవ్వడం అనేది మన అందరి అదృష్టం. ఇప్పటికే మనము ఒక జిల్లా స్థాయిలోనే కాదు, రాష్ట్ర స్థాయిలో కానీ జాతీయ స్థాయిలో కానీ ఏ పనున్నా కూడా విజయసాయిరెడ్డి అన్నతో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అయితే ఎలా చేయించుకుంటామో సాయిరెడ్డి అన్నతో మనం అలా చేయించుకునే అవకాశం ఉంటుంది. అలాంటి ఒక మంచి లీడర్ రావడం మనందరి అదృష్టం. ఆయన ఆధ్వర్యంలో ప్రేమ్ గాని ప్రసాద్ అన్న గాని ఈ వార్డ్స్ ఇంకా డెవలప్ చేయొచ్చు. అలానే ఖలీల్ అహ్మద్ మంచి పనులు చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. విజయసాయిరెడ్డి అన్నని గెలిపించుకొని మనకు కావాల్సిన పనులన్నింటినీ కూడా ఇంకాస్త మరి మెరుగ్గా కూడా చేసుకునే దానికి అవకాశం ఉంటుందని మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి ఖలీల్ అహ్మద్ గారిని కానీ విజయసాయిరెడ్డి అన్నని కానీ ఇద్దరిని కూడా మంచి మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
ప్రతి ఒక్క ఇంట్లో చూస్తున్నాం, మన దేశంలోనే మన రాష్ట్రం ఒక గర్వకారణంగా నిలిచింది. ఎందుకంటే ఆయన చేసిన సంక్షేమ పథకాలే ప్రతి ఒక్క ఇంట్లో ఎక్కడ పోయినా మేము ఓట్లు అడగడానికి పోయినా అక్కడ చూసేది మమ్మల్ని కాదు, జగనన్న చేసిన పథకాలను చూసి ప్రతి ఒక్కరు ఆస్వాదిస్తున్నారు. తప్పకుండా జగనన్న సీఎం చేసుకుంటామని ప్రతి ఒక్కరు ఆశీర్వదిస్తున్నారు. ఈ రోజు మనకి ఎంపీ అభ్యర్థిగా మన రాజ్యసభ సభ్యులు విజయసాయి రెడ్డి అన్న గారు వచ్చిన తర్వాత నెల్లూరు జిల్లాకి ఒక భరోసా నాయకులు కానీ కార్యకర్తలు కానీ, ఎందుకంటే ఆయన రాష్ట్రంలో ఒక పెద్ద నాయకులు. ఆయన వచ్చిన తర్వాత మేము నెల్లూరు జిల్లాకి వెళ్ళి నెల్లూరు సిటీకి కానీ ఏ పని ఉన్నా ఏ అవసరం ఉన్నా చిన్న పనులు మేము చేస్తున్నాం, పెద్ద ఏమైనా ఉంటే అన్న దగ్గర పోతే నిమిషాల్లోనే ఆయన టకటక చేసే వ్యక్తి, పెద్ద వ్యక్తి, మాకు పెద్ద అన్నలాగా ఒక దిక్కులాగా నెల్లూరు జిల్లాకి వచ్చారు. ఈ రోజు ఆయన వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి ఒక ధైర్యం వచ్చింది, నాయకులు కానీ కార్యకర్తలు కానీ. అలాగే నన్ను ఒక సామాన్యుడికి జగన్మోహన్ రెడ్డి గారు ఒక అవకాశం నన్ను కల్పించారు. నేను ఈ రోజు ఒక సామాన్య, ఈ రోజు ఆయన ఆశీర్వాదంతో మీకు ప్రజల సేవ చేసుకునే అవకాశం నన్ను కల్పించారు. ఒక్క అవకాశం నన్ను కల్పించండి. ఎందుకంటే పోయినసారి అనిల్ అన్న హయాంలో సిటీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎంత అభివృద్ధి చేస్తున్నామో మీరు చూస్తున్నారు. ఎక్కడ చూసినా ఏ అవసరం ఉన్నా హెల్త్ క్లినిక్ కానీ పార్కులు కానీ ఇలాగ చూసుకుంటే డ్రైన్లు కానీ ఫ్లైఓవర్లు కానీ ఇలా చూసుకుంటే మొత్తం ఇక్కడ నెల్లూరు సిటీని బాగా డెవలప్ చేస్తున్నాం. ఏమైనా మిగిలి ఉంటే తప్పకుండా విజయసాయి రెడ్డి అన్న ఆధ్వర్యంలో తప్పకుండా నేను ముందుండి మీకు హామీ ఇస్తున్నా. తప్పకుండా ఏ చిన్న సమస్య ఉన్నా ఏ పని ఉన్నా చేసుకుంటూ ముందుకు పోతాం. మీరందరూ ఒక తమ్ముళ్ళలాగా మీ బిడ్డలాగా ఆలోచించి తప్పకుండా నన్ను సహాయం చేయండి. తప్పకుండా మీకు అందుబాటులో ఉంటా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకు అత్యధిక మెజార్టీ విజయసాయి రెడ్డి మంచి మెజార్టీతో గెలిపించాలని, అలాగే నన్ను కూడా ఓటేసి మంచి మెజార్టీ గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ 10వ వార్డులో చూస్తున్నాం. ప్రేమ్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఎంత డెవలప్ చేశామో ఈ వార్డులో 4.5 కోట్ల పనులు జరిగాయి.